డాక్టర్ గారు, యాక్చువల్గా బరువు అన్నది ఒక పెద్ద సమస్య ఇప్పుడు యూత్లో కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ట్రై చేస్తారు, diet మారుస్తారు, ఉపవాసాలు చేస్తారు, ఎక్సర్సైజ్లు చేస్తారు, అన్నీ చేస్తారు, తగ్గదు.
హ్మ్. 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 హ్మ్.
చివరికి మందులు ఏమైనా ఉన్నాయని అడుగుతారు.
అవును.
ఏమైనా మందులు ఉన్నాయా సార్ వీటికి?
మందులే కాదండి. ఇంతకుముందు సర్జరీలు చేసేవాళ్ళం కదా! People used to come and ask.
అవును, బెరియాట్రిక్ ఉన్నాయి. ఉమ్.
అయితే బేరియాట్రిక్ కూడా ఎప్పుడు చేసేవాళ్ళం? మార్బిడ్ ఒబేసిటీ ఉంది అంటే బిఎంఐ బిఎంఐ నలభై నలభై ఐదు కన్నా ఎక్కువ ఉండి వీళ్ళు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారు అన్నప్పుడు బేరియాట్రిక్ సర్జరీని రికమెండ్ చేసేవాళ్ళం.
చాలా ఎక్కువ ఉంటాయి. ఉమ్. ఓకే, అంటే లైఫ్ ఇంకా అన్బేరబుల్గా అయితే.
అవును. అయితే దాన్ని కూడా ఏమైంది, చాలాసార్లు చాలామంది మిస్అండర్స్టాండ్ చేసుకొని బరువు తగ్గడానికి సర్జరీ అనుకుంటే చాలామంది వచ్చేసేవాళ్ళు.
ఉమ్.
We used to educate them.
um. Okay.
మీరు బరువు తగ్గడానికి కాదు, మార్బిడ్ ఒబేసిటీ ఉండి అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నారు అన్నప్పుడే we are doing this అని చెప్పేవాళ్ళం.
ఉమ్.
అయితే ఇప్పుడు అయితే ఏమవుతుందంటే బేరియాట్రిక్ సర్జరీలో కూడా మనం రకరకాల ప్రొసీజర్స్ ఉన్నాయి దీంట్లో.
ఉమ్.
అండ్ దీంట్లో ప్రొసీజర్ తర్వాత చాలామంది సైకలాజికల్లీ డిప్రెస్ అయిపోవడం ఇవన్నీ లక్షణాలు ఉండేవి, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వచ్చేవి. వీళ్ళని ఒకవేళ చేయాల్సి వచ్చినా వీళ్ళని మొత్తం డిఫరెంట్ వేలో కౌన్సిల్ చేసి వీళ్ళని అన్ని వర్కప్ చేసి చేసేవాళ్ళం.
ఉమ్.
అయితే ఈ మధ్యకాలం ఈ మధ్యకాలం ఏం కాదండి, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా యుఎస్ లాంటిది కంట్రీస్లో ఈ మందులు అన్నవి వెయిట్ లాస్కి చాలా మెడిసిన్ వచ్చాయి.
సార్. ఉమ్. ఓకే,
అయితే ఇప్పుడు ఈ లాస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి ఇండియాలో ఫ్రీగా దొరుకుతున్నాయి.
అంటే ట్యాబ్లెట్లే ఇంజక్షన్లే sir?
ఫ్రీగా ఇన్ the sense Availability అనేది దొరుకుతుంది.
ఉమ్.
టాబ్లెట్ ఫామ్లో ఉన్నాయి, ఇంజెక్టబుల్ ఫామ్లో కూడా ఉన్నాయి.
ఇంజక్షన్ అచ్చా. ఓకే. ఉమ్.
అయితే వీటిని గ్లూటైడ్స్ అంటాం మనం. అంటే జిఎల్పి జిఐపి అనలాగ్స్ అని చెప్పుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
గ్లూటైడ్స్ అన్నప్పుడు అది ఓన్లీ జిఎల్పి అనలాగ్స్.
ఉమ్.
వీటి వల్ల ఏమవుతుంది, వీటి వల్ల కొంచెం సెటైటీ అన్నది తొందరగా రావడము. ఇదే కాకుండా వెయిట్ లాస్కే కాకుండా దీన్ని diabetes కి కూడా ఇన్సులిన్ని సెన్సిటైజ్ చేయడానికి కూడా ఈ మందుల్ని వాడడం జరిగింది, జరుగుతుంది కూడా.
ఉమ్. ఓకే. ఉమ్.
అయితే ఇవి కంపారిటివ్లీ ఇవి సేఫా అంటే యుఎస్ఎఫ్డిఏ అప్రూవల్ ఉన్న మెడిసినే.
ఉమ్.
అయితే ఒక పద్ధతిలో ఒక సూపర్విజన్లో దీన్ని వాడాల్సి ఉంటుంది. దీన్ని వాడుతూ కూడా అండ్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు డయాబెటిక్స్ ఉంటారు, షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని వాడేసి షుగర్ మందులు వేసుకుంటా ఉంటే షుగర్లు ఇంకా ఉండాల్సిన దానికన్నా తగ్గుతున్నాయి, హైపో అటాక్స్ వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
కాబట్టి డెఫినెట్లీ అండర్ సూపర్విజన్ వీళ్ళు ఇవి వాడినప్పుడు ఆ షుగర్ మందుల్ని ఏమన్నా డోస్ తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
అండ్ ఇవి టాబ్లెట్ ఫామ్లో ఉన్నాయి, ఇంజెక్టబుల్ ఫామ్లో కూడా ఉన్నాయి.
ఓకే.
టాబ్లెట్ అంటే ఏమవుతుంది, ఈ స్మాల్ డోస్తో మొదలుపెట్టి దీని డోస్ని మంత్ ఆన్ మంత్ ఇంక్రీజ్ చేసుకుంటూ పోతారు. ఎందుకంటే పేషెంట్ తట్టుకోగలుగుతున్నారా లేదా చూసి, వాళ్ళ అడాప్టబిలిటీ ఎట్లా ఉంది చూసి దాని డోస్ని ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఓకే.
చాలా మందిలో వామిటింగ్స్ అనేవి ఎక్కువైపోవడము, కడుపు ఉబ్బరంగా అనిపించడము, అంటే మోతాదుకు మించి తినేస్తే ఇది తినని అది ట్యాబ్లెట్ అసలు బేసిక్గా అది It will throw out.
ఉమ్. ఉమ్.
So the ఈ టాబ్లెట్ ఇచ్చినప్పుడు ఏం చెప్తాం, అందుకే ఎంత తక్కువ ఫీడ్స్ తీసుకోండి, ఆకలైనప్పుడే తీసుకోండి, ఆ తినే దాంట్లో కూడా కొంచెం ఫ్యాట్ని అవాయిడ్ చేయండి, దాంట్లో మళ్ళీ ప్రో ఈ ఆల్కహాల్ లాంటివి కూడా ట్రై టు అవాయిడ్.
ఓకే.
సో ఇవన్నీ ఇవన్నీ చెప్తూ ఉంటాం. ఇవి అయితే దీనికన్నా కూడా ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న టిర్జెపటైడ్ అనే మాలిక్యూల్ ఇంజెక్టబుల్ మెడిసిన్, అది ఇంకా కొంచెం బెటర్ యాక్షన్ చూపిస్తుంది. ఎందుకంటే it is a dual analog, G L P and G I P analog.
okay.
So ఇది వాడినప్పుడు దీన్ని కూడా ఏంటి మళ్ళీ ఇది ఒక ఇంజెక్టబుల్ ఫామ్లో ఉంటుంది. సో దీన్ని మళ్ళీ వారానికి ఒక ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోయి. ఇప్పుడు చాలామంది కంప్లైంట్ ఏం చేస్తున్నారు, ట్యాబ్లెట్ వద్దు సార్, పొద్దున అది వేసుకున్నాక గంట దాకా ఆగాల్సి వస్తుంది, గంట దాకా మేము ఉండలేకపోతున్నాం తినకుండా, మాకు ఇంకేదన్నా ఆల్టర్నేటివ్ ఇవ్వండి అంటారు. సో వాళ్ళల్లో ఈ ఇంజెక్టబుల్ ఈ సీమోగ్లూటైడ్ అనే టాబ్లెట్స్ ఏవైతే దీనికి ఇంజెక్టబుల్ మెడిసిన్ కూడా వస్తుంది, అట్లనే టిర్జెపటైడ్ అనేది డ్యూయల్ అనలాగ్, దానికి దానికైతే ఓన్లీ ఇంజెక్టబుల్ అనలాగే ఉంది, Injection injectable medicine.
okay.
So injections తీసుకున్నప్పుడు వారానికి ఒకసారి తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అయితే అది కూడా మళ్ళీ డోస్ చిన్న డోస్తో మొదలుపెట్టి week on week week on week దాని మంత్ ఆన్ మంత్ దాన్ని టైట్రేట్ చేసుకుంటా పెంచాలి.
ఓకే.
సో ఇట్లా పెంచినప్పుడు ఎంత బరువు తగ్గుతున్నారు అని అడుగుతున్నారు.
చాలా మందికి డౌట్ సార్ అది.
సో ఎస్, సో సంవత్సరం పొడుగుతా వాడితే యావరేజ్గా పదిహేడు శాతం బరువు తగ్గినట్టు స్టడీస్ చెప్తున్నాయి.
వాళ్ళ బరువులో
అంటే వంద కిలోల బరువు ఉన్న ఆయన మొదలు పెడితే ఆన్ అన్ యావరేజ్ ఓ సంవత్సరానికి పదిహేడు కిలోల దాకా బరువు తగ్గుతున్నారు.
పదిహేను. ఓకే.
అయితే ఈ పదిహేడు అందరిలో తగ్గుతారా అంటే కొందరేమో ఇరవై ఇరవై ఐదు తగ్గితే కొందరేమో పదే తగ్గుతున్నారు. It depends on their life style also.
Okay.
And life style ఇది వాడుతున్నాం కదా అని ఏది పడితే తినేదానికి ఉండదు, మళ్ళీ దీంట్లో కూడా కొంచెం ఆలోచించి తినేది ఉంటుంది. అండ్ ఎక్సర్సైజ్ అనేది చేస్తే ఇంకా తొందరగా రిజల్ట్ రావడం చూస్తున్నాం.
Okay, thank you doctor గారు.
రైట్ అండి.